జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతుంది. జిల్లా స్థాయి ఉన్నతాధికారుల నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు ప్రతి నెల మామూలు ముట్టజెప్పడంతో ఇసుక రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. Telangana state mineral development corporation project అధికారి తారక్ నాథ్ రెడ్డి కనుసైగల్లోనే ఈ ఇసుక అక్రమ రవాణా జోరుగా జరుగుతుందని ప్రచారం సాగుతోంది. ఇసుక క్వారీలో గుత్తేదారులు అదనపు బకెట్కు రెండు వేల రూపాయలు లోడింగ్ చేస్తే మరో రెండు వేల రూపాయలు మొత్తం నాలుగు వేల రూపాయలు లారీ యజమానుల దగ్గర వసూలు చేస్తున్నారు. టీఎస్ఎండీసీ సిబ్బంది కళ్ల ముందే ఈ తతంగం మొత్తం జరుగుతుందని ప్రచారం. ఆ అధికారికి తోడు అదే ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఉప సర్పంచ్ తోడవడంతో కాళేశ్వరం పరిధిలో అక్రమ ఇసుక దందా ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంది. ఆ బీఆర్ఎస్ లీడర్ ఉన్నతాధికారులు వస్తే సమాచారం ఇవ్వడం, ఇసుక రీచ్లలో అలర్ట్ చేయడం, సెటిల్మెంట్లు చేయడం ఇలా అన్నీ తానే చూసుకుంటున్నారని టాక్. ఆ అధికారి నాలుగు సంవత్సరాల నుంచి ఒకే చోట పాగా వేసి ఉన్నతాధికారులకు మచ్చిక చేసుకుని అందిన కాడికి దండుకుంటూ తన కనుసైగల్లోనే ఇసుక అక్రమ రవాణాను శాసిస్తున్నాడు. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్న ఇలాంటి అధికారులపై ఏసీబీ దాడులు నిర్వహించి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలంలో టీఎస్ఎండిసి పిఓ ఆడిందే ఆట పాడిందే పాటగా ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. ఈ యొక్క ఉమ్మడి మండలంలో ప్రజాపాలన బాగా జరుగుతుంది అనుకుంటే ఇసుక రీచుల్లో అక్రమ భాగోతం జరుగుతుంది. రోజు రోజుకు ఇసుక లారీల యజమానులను బాగా పీడించుకుంటూ రెండు వేల నుంచి నాలుగు వేల వరకు అక్రమ ఛార్జీలు వసూలు చేస్తూ, అలాగే బకీటా దందా ఒక బకీటకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, రెండు బకీటలు వేస్తే నాలుగు వేల రూపాయలు కూడా వసూలు చేయడం జరుగుతుంది. లారీ యజమానులను అడుగడుగునా పీల్చి పిప్పి చేయడం జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నది అంటే ఎంత అక్రమార్జన జరుగుతుందో ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రజలకు కూడా చుట్టుప్రక్కల విలేజ్ల్లో లేబర్ క్వారీలు జరుగుతున్నాయి. ఈ లేబర్ క్వారీల మీద ప్రశ్నించడానికి ఫోన్ చేస్తే కనీసానికి పీఓ గారు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా నాలుగు సంవత్సరాలుగా ఇక్కడనే తిష్ట వేసి అడుగడుగునా ఆయన చెప్పిందే రాజ్యాంగ ఇష్టారాజ్యంగా నడుస్తుంది. ఆయన చెప్పిన మాటలు ఎవరైతే వినకపోతే వాళ్ళని తొలగించడం కూడా జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థ ఒక అధికారి ఒక ఏరియాలో కనీసం రెండు సంవత్సరాల కంటే ఎక్కువ స్థానచలనం ఉండదు. అలాంటి వ్యవస్థ మహాదేవ్పూర్ మండలంలో నాలుగు సంవత్సరాలుగా నడుస్తుంది. ఇలాంటి అధికారులను ఎందుకు తొలగించడం లేదు? దీని వెనుక ఎవరున్నారు? ఈ మచ్చ అనే వ్యక్తి ఎవరు? ఈ మచ్చకు మాయను మచ్చ తెచ్చే ఈ ప్రభుత్వంలో ఇలాంటి మచ్చ అనే వ్యక్తిని ఇమ్మీడియట్లీ ఆయనకు అనుబంధంగా పనిచేస్తూ ఆయన ఆడిందే రాజ్యాంగ పాడిందే పాటగా నడుస్తున్నది.
ప్రాంతంలో ఇసుక అధిక లోడింగ్ తోటి అధిక లోడింగ్ చేయడం వల్ల ఎక్స్ట్రా బకెట్ చొప్పున డబ్బులు వసూలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చిన వెంటనే పిఓ గారికి ఫోన్ చేసినా కనీసం టెక్స్ట్ మెసేజ్ పెట్టినా అందుబాటులోకి రావడం లేదు. అంటే మరి చూసి ఇట్లా అక్రమాలు జరుగుతున్నాయని కనీసం చెప్ప చెప్ చెప్పుదామన్నా కూడా ఆయన ఆయన అందుబాటులోకి రాక ఇలాంటి అక్రమాలను ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ టీఎంసీ టీఎస్ఎండిసి అధికారుల కనుసన్నల్లోనే ఈ దందా మొత్తం జరుగుతుంది.